హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ ఫెస్టివ్ కలెక్షన్ శారీ, ఒకటి కాదు రెండు కాదు 20 చీరలు, 20 పట్టు చీరల్లో మీరు ఖచ్చితంగా నాలుగైనా సెలెక్ట్ చేస్తారు. ఏది తీసుకోవాలనేది డెఫినెట్ గా కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటి ఒక మంచి కలెక్షన్ తీసుకొచ్చా. ఇప్పుడు రాబోయే ఫెస్ట్ వెడ్డింగ్ సీజన్స్ కి సూపర్ అండి, సూపర్. ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే వీడియో, మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇంత కష్టపడి ఇన్ని చీరలు మీకు చూపిస్తున్నందుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వెళ్ళేటప్పుడు, అండ్ హై పాయింట్స్ కూడా క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. 20 చీరలు 18-19 మినిట్స్ లో కంప్లీట్ చేసేద్దాం, ఓకేనా? సో వెంటనే వీడియో స్టార్ట్ చేసేద్దాం. బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్. సో మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ కి ఇక్కడ గ్రీన్ కలర్ ప్యాటర్న్ తో శారీ అనేది ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. సో శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇది మనకి పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలాగా పైన చిన్న బోర్డర్ తో పళ్ళు వచ్చేసి ఇది ఆల్ ఓవర్ శారీకి పళ్ళు చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా టూ గుడ్ అనమాట. ఇది మనమైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చండి. కలర్ మెయిన్ చాలా సూపర్ అట్రాక్టివ్ గా అనిపిస్తుంది. అండ్ దీనికి బోర్డర్ వచ్చేసి ఇలాగా చాలా బాగుంది కదా, గ్రీన్ కలర్ బోర్డర్ చాలా చక్కగా వచ్చింది. సో మిస్ కావద్దు, ఎవరైనా కావాలనుకుంటే ఆలోచించకుండా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా పైన చిన్న బోర్డర్ వచ్చింది అండ్ కింద వచ్చేసి ఇంత బిగ్ బోర్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి. అండ్ ఇక్కడ చూస్తే మనకి చిన్న చిన్న బుట్టీస్ టైప్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ టూ గుడ్ ఉందన్నమాట. ఇంకా చీర మొత్తం అయితే మనకి ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ లో శారీ అనేది ఇలా వచ్చింది అనమాట. సో మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మంచి గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అనమాట. వావ్, ఎంత బాగుందో చూడండి. పైన ప్యాటర్న్ తో ఇట్లా చిన్న బోర్డర్ అండ్ ఆల్ ఓవర్ శారీకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే సూపర్ గా ఇచ్చారు. కలర్ కాంబినేషన్, బ్లౌజ్ ప్యాటర్న్ అంతా కూడా టూ గుడ్ ఉందన్నమాట. మిస్ చేసుకోవద్దు, డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ శారీ కట్టుకున్న స్టిప్ గా ఉండదు, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, మెత్తగా అనిపిస్తుంది. ఎవరైనా ఈజీగా క్యారీ చేసేవచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ అయితే టూ గుడ్ ఉందన్నమాట. మస్ట్ బయింగ్ శారీ. ఇది ఇప్పుడు ఫస్ట్ శారీ అనమాట. So friends, next beautiful sari వచ్చేసి ఇదేనమాట. మనకి blue pink and green colour combination లో ఇది మీరు చూసినట్టయితే బ్లౌజ్ సౌండ్, ఇది మీరు చూసినట్టయితే బ్లౌజ్ పార్ట్ అనమాట. బెనారసి ప్యాటర్న్ లో వచ్చింది. అండ్ కింద కూడా బోర్డర్, పైన కింద బోర్డర్ అనేది సేమ్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇది పళ్ళు పార్ట్ అనమాట. శారీకి పళ్ళు కూడా చాలా రిచ్ గా నీట్ గా వచ్చింది చూడండి. పైన బోర్డర్ తో పళ్ళు అనేది ఇలా వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ శారీ పళ్ళు అంతా కూడా టూ గుడ్ ఉందండి. కింద బోర్డర్ తో సహా అంతా బాగుంది. ఇంకా చీర మొత్తం చూస్తే వేసుకుంటే ఇది కూడా మన మదర్స్ ఏజ్ వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. కిడ్స్ కి లంగా జాకెట్లు, పెద్దవాళ్ళ లెహంగాస్ కి చాలా బాగుంటుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి. పెళ్లిళ్ళలో కట్టుకుంటే డెఫినెట్ గా హైలైట్ అయిపోతారు. అటువంటి ఒక శారీ అనమాట. బ్యాక్ సైడ్ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. టూ గుడ్ ఉందండి ఫ్యాబ్రిక్, డెఫినెట్ గా ట్రై చేయండి. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీతో వచ్చింది. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది లేదు. చీర కట్టుకున్న ఎటువంటి స్టిఫ్నెస్ అనేది ఉండదు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా బాగుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా నీట్ గా ఇచ్చారు.
సో వీటిల్లో కలర్ ఆప్షన్ ఉన్నట్టుంది, మీకు నచ్చితే వేరే కలర్ కూడా ట్రై చేయొచ్చు, ఓకేనా. ఇదైతే మనకు ట్రెడిషనల్ కాంబినేషన్, ఎప్పటి నుంచో వస్తున్న కలర్ కాంబినేషన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపిస్తాను. సో ఈ శారీ చూడండి, నాకు బాగా నచ్చిన శారీ అనమాట. ఇది కూడా పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది కట్టుకోవడానికి, మదర్స్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ శారీకి ఇక్కడ బోర్డర్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ ఇచ్చేసారు. కలర్ కూడా చాలా బాగుంది, లెమన్ ఎల్లో కలర్. అండ్ కింద బోర్డర్ చూసారా ఇలా వచ్చింది. దీనికి పళ్ళు అంటే ఆల్ ఓవర్ శారీ కూడా చూపిస్తాను. ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది, పైన చిన్న బోర్డర్ వచ్చింది. ఇంకా పళ్ళు మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ పళ్ళు అంతా కూడా టూ గుడ్ ఉందండి. అండ్ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చారు, చాలా బాగుంది. ఇక ఇక్కడ శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. శారీ అంతా ఫుల్లీ లైట్ వెయిట్, ఓన్లీ పళ్ళు ఒకటి కొంచెం బరువుగా ఉంది. ఇంకా చూడండి శారీకి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, వేసుకుంటే చాలా రిచ్ గా కనిపిస్తున్నారు కదా. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇదే ప్యాటర్న్ వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. నాకు ఈ కలరే మెయిన్ నచ్చింది. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వక ముందే మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే టూ గుడ్ ఉందన్నమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే చూపిస్తాను. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా మీకు క్లియర్ గా కనిపిస్తుంది అనుకుంటున్నాను చీర మొత్తం. సో ఇలా అయితే వచ్చిందనమాట, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదు. అంత బ్లౌజ్ కూడా మనకి ఫ్రంట్ ఇచ్చేసారు, ప్లెయిన్ పార్ట్ అనేది ఎక్కడ ఇయ్యలేదు. చీర మొత్తం చాలా బాగుంది, కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో వచ్చిందండి, సూపర్ గా ఉంది. అండ్ ఇక్కడ బోర్డర్ కూడా చిన్న చిన్న బూటీస్ కూడా చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ గా వచ్చింది. సో మిస్ కావద్దండి, ఇటువంటి ఒక కలెక్షన్ డెఫినెట్ గా ట్రై చేయాలి. 20 శారీస్ చూపించాలి కాబట్టి నేను టకటక చూపిస్తాను, మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చూపిస్తా, ఓకేనా. ఇది మన థర్డ్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ నేను కట్టుకునే ఈ అందమైన చీర చూపిస్తాను. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ శారీ కూడా ఈ రోజు కలెక్షన్లో ఉంది. ఈ బ్లౌజ్ కూడా మీషోలో పర్చేస్ చేసింది. మొత్తం వచ్చేసి మనకి శారీ మొత్తం ఇలాగ వస్తుంది అనమాట. ఇట్లాగా ఫ్లవర్స్ డిజైన్ తోని ఇలాగా మామిడి పిందెల డిజైన్ తో శారీ అనేది ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే చాలా బాగుంది. అండ్ శారీకి ఇక్కడ బోర్డర్ చూసినట్టయితే ఇది కూడా చాలా బాగా ఇచ్చారు. ప్యాస్టల్ కలర్ బోర్డర్ తో ఇలా వచ్చింది. నాకు శారీ అయితే చాలా బాగా నచ్చింది. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకు ఒకేసారి ఇచ్చేసారు. మీరు చూస్తున్నది ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో మిస్ చేసుకోవద్దండి, ఎవరైనా కావాలి అనుకుంటే ఈ శారీ కూడా మీరు డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ అనమాట, చాలా నీట్ గా ఉంది. కట్టుకున్న స్మూత్ గా కింద ప్లేట్స్ పెట్టుకుంటే ఇంకా ఈజీగా పెట్టేసుకోవచ్చు. పట్టు చీర మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్యారీ చేస్తూ అండ్ వెడ్డింగ్స్ లో బెస్ట్ అనమాట. ఎందుకంటే అందరి గెస్ట్ని పలకరిస్తూ మనం అందరిని ఎంగేజ్ చేస్తూ ఉంటాం కాబట్టి సో ఆ టైంలో ఇటువంటి శారీస్ చాలా కంఫర్టబుల్ ఉంటాయి. సో ఇది మన నెక్స్ట్ ఫోర్త్ శారీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక కోటా శారీ చూపిస్తాను. అది వచ్చేసి ఇది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, కోటా లుక్ తో చాలా బాగా వచ్చింది కదా. పైన బోర్డర్ ఇది వచ్చింది అండ్ శారీ మొత్తం చూస్తే ఇది కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సో శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలాగా చక్కగా శారీ ఓపెన్ చేస్తే విత్ టెజల్ ప్యాటర్న్ తో మనకి ఇలా వచ్చింది అనమాట. All over sari with tassel pattern తో మనకి ఇలాగా మనకి చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా టూ గుడ్. అండ్ కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది అనమాట. ఇది కూడా పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. కోటాలో వచ్చిందండి ఫ్యాబ్రిక్ అంతా, కంప్లీట్లీ కోటా ఫ్యాబ్రిక్. సో ఇప్పుడు Kota lehengas, Kota gowns and Kota pattern లో అన్ని చాలా ట్రెండ్ అవుతున్నాయి.
ఎప్పుడు అంతే అండి, ఓల్డ్ is gold అంటారు కదా, సో అలానే అనమాట. మన ఒకప్పటికి కోట, ఇది ఒకప్పటికి ప్యాటర్న్ మళ్ళీ ఇప్పుడు వస్తుంది అనమాట. సో చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కనకాంబరం కలర్ అంటాం కదా, సో ఆ కలర్ వచ్చింది పీచ్ కలర్ కాంబినేషన్ లో. ఇది కూడా మదర్ సైజ్ వాళ్ళకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఎవరైనా కావాలనుకుంటే. చాలా బాగుంది శారీ అనేది, మంచి కోటాలో వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట. మీకు కనిపిస్తుంది కదా ఫ్యాబ్రిక్ క్వాలిటీ, కోట అయితే ఇలా వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి కింద బోర్డర్ కూడా ఇలా చాలా క్యూట్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్ సూపర్గా వచ్చింది. సో ఇది చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇలాగా చాలా డిగ్నిటీగా ఉంటుంది. కాలేజ్ లెక్చరర్స్, వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా వేసుకోవచ్చండి. శారీ క్వాలిటీ అయితే టూ గుడ్ ఉందన్నమాట అండ్ టూ క్లాసీ ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అసలు. ఇది కూడా చాలా చక్కగా వచ్చింది నావీ బ్లూ ప్యాటర్న్ లో. సో ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ నావీ బ్లూ ప్యాటర్న్ తో వచ్చింది. అండ్ బ్లౌజ్ కి కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చిందండి, చిన్న బోర్డర్ తో మనకి ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి శారీ స్టార్ట్ అయింది. శారీకి పళ్ళు, ఈ పళ్ళు కూడా టూ గుడ్ ఉందండి. ఎంత బాగా వచ్చిందో తెలుసా పళ్ళు పాటు కూడా. అండ్ పళ్ళుకి కింద బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది. 200% రికమెండెడ్ శారీ కలెక్షన్ అండి ఇది. ఈ రోజు ఈ కలెక్షన్ ఇది కూడా మనకి వెడ్డింగ్స్ లో చాలా బాగుంటుంది అండ్ టూ కంఫర్టబుల్ గా ఉంటుంది. మీరు సింగిల్ అయినా వేసుకోండి, ప్లేట్స్ అయినా పెట్టుకోండి. దీనికి ఇచ్చిన బ్లౌజే చక్కగా డిజైనర్ గా పెట్టుకొని స్టిచ్ చేపించుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. వెడ్డింగ్స్ అనేది జరుగుతున్నప్పుడు ఒక్కొక్క ఒకేషన్ లో మనం ఒక్కొక్క శారీ అనేది వేర్ చేసుకుంటాం కదా, సో అలా చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి శారీ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా మనకి ఇలా నీట్ గా ఇచ్చారనమాట. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అనిపించదు. శారీ ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది, విస్కాస్ జార్జెట్ అనమాట. చాలా మెత్తగా కంఫర్ట్ గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. చక్కగా మంచి కలర్ కాంబినేషన్ లో శారీ, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదు. అండ్ బ్లౌజ్ చూస్తే మనకి ఇక్కడ పైన చిన్న బోర్డర్ వచ్చింది బ్లౌజ్ కి, అండ్ కింద కూడా చిన్న బోర్డర్ వచ్చింది. శారీ అయితే టూ గుడ్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా నేను 10 out of 10 ఇస్తాను రేటింగ్. అంత సూపర్ క్యూట్ ఉన్న శారీ అనమాట. Must buying sari, so miss కావద్దు. ఇది కట్టుకున్న ప్లేట్స్ దగ్గర ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా, నచ్చితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇదే అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు ఆరెంజ్ కి బ్రౌన్ కలర్ ఎంత ట్రెండింగ్ లో ఉందో కదా. సో పైన బోర్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్. ఇది బ్లౌజ్ మీరు చూస్తున్నది చక్కటి బ్రౌన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఆరెంజ్ అండ్ బ్రౌన్ షేడ్ లో వచ్చింది. అండ్ కింద బోర్డర్ చూస్తే ఇలాగా ఆల్ ఓవర్ శారీ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. టూ కూడా ఉందండి ఇది కూడా. అండ్ దీనికి వచ్చేసి ఇది పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. పళ్ళుకి పైన బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది. అండ్ ఇది పళ్ళు మొత్తం మనకి చక్కగా వచ్చింది. కింద కూడా బోర్డర్ ఇలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా పళ్ళు. అండ్ చీర వేసుకుంటే మీరు చూడొచ్చు, శారీ అనేది వేసుకుంటే అసలు ఎంత బాగుంటదండి. నేను అసలు నా దగ్గర బ్రౌన్ కలర్ బ్లౌజ్ ఎందుకు లేదా అని ఇప్పటికీ చాలా సార్లు అనుకుంటున్నా.
బ్లౌజ్ ఉండుంటే డెఫినెట్గా నేను ఈ చీర కట్టుకొని మీ ముందుకు వచ్చేదాన్ని. ఎగ్జాక్ట్ బ్లౌజ్ లేదు, ఏ బ్లౌజ్ పడితే అది వేసుకొని ఈ చీర అందాన్ని అసలు పోగొట్టాలనుకోవట్లేదు. ఆల్ ఓవర్ శారీకి మనకి ఇట్లాగా డిజైన్ అనేది వచ్చింది. ఆరెంజ్ కలర్ లోనండి, సూపర్ హైలైట్ అయిన కలర్ కాంబినేషన్ అనమాట. డెఫినెట్ గా మీరు ట్రై చేయొచ్చు. అండ్ శారీ మొత్తం మనకి ఇలా వచ్చింది. ఫుల్ డిజైనర్ శారీ అనమాట. Party festive wedding collection sari అనమాట. శారీ మొత్తం మనకి ఇలా మెయిన్ ఈ శారీకి బోర్డర్ అనేది టూ హైలైట్ అయింది అనమాట. డెఫినెట్ గా ట్రై చేయండి ఈ శారీ కూడా. ప్లేట్స్ దగ్గర ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మీరు కింద చక్కగా ప్లేట్స్ పెట్టేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కగా కట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా శారీ మొత్తం మనకి చూసినట్టయితే ఇలా వచ్చింది, చాలా బాగా వచ్చింది. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగా వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. ఇంకా చీరలు చాలా ఉన్నాయి కాబట్టి వెంటనే చెప్తున్నా. బట్ ఈ శారీస్ అన్ని కూడా సూపర్ హిట్ అయిన శారీస్ అండి. అన్ని కూడా నేను 10 out of 10 rating ఇచ్చే శారీసే. ఏది బాగోలేని కూడా చాలా వచ్చాయి. బాగోలేని ఒక 3 to 4 saris ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో మీరు ట్రై చేయండి, ఏవి బాగున్నాయో అని చెప్తున్నాను, వాటిని ట్రై చేయండి ఎక్కువ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. సో ఇది చూసినట్టయితే మనకి శారీ వచ్చేసి ఇలా. సో శారీ వచ్చేసి ఇది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కట్టుకుని నేను ఒక వీడియో చేశానండి. ఎంత మంచి రెస్పాన్స్, ఎంత మంది ఈ శారీ గురించి క్వారీస్ చేశారో, ఎంత బాగుందో తెలుసా శారీ. పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, టూ హైలైట్ అయింది బోర్డర్ అంతా కూడా ఈ శారీకి. అండ్ పళ్ళు చూపిస్తాను చూడండి. సో పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. మనకి పళ్ళు మొత్తం చూసినట్టయితే మనకి డిజైన్ మొత్తం వీవింగే, ఎంత బాగుందో, సూపర్ క్వాలిటీతో వచ్చింది ఆల్ ఓవర్ శారీ. ఈ డిజైన్ అనమాట, ఇక్కడ చిన్నగా ఈ డిజైన్ ఇచ్చారు కదా, అది చాలా బాగుంది. ఇంకా శారీ అసలు వేసుకుంటే ఇక్కడ నో వర్డ్స్ అండి. ఈ శారీ అయితే చాలా బాగుంది, చాలా హిట్ అయిన కలర్ కాంబినేషన్. అండ్ వెడ్డింగ్స్ లో అయితే డెఫినెట్ గా మీరు 100% హైలైట్ అవుతారు, అంత క్యూట్ గా ఉంటది అనమాట. సో కలర్స్ ఉన్నాయంటే డెఫినెట్ గా ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చింది, ఇది పర్చేస్ చేస్తా. మీకు వేరే కలర్ కావాలన్నా ట్రై చేయొచ్చు. ఈ కలర్ చాలా బాగుందండి, చాలా హిట్ అయిన కలర్ కాంబినేషన్. అండ్ దీనికి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసినట్టయితే మనకి ఇలా ఇచ్చారు. టూ గుడ్ అండి, చాలా నీట్ గా వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. ప్లెయిన్ పార్ట్ ఏం లేదండి, దీన్ని ప్లెయిన్ పార్ట్ అనక్కర్లేదు. కట్టు చెంగుకి జస్ట్ మనం ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది. అండ్ బ్లౌజ్ చూసారా మనకి ఇప్పుడు నేను వేసుకున్న పర్పుల్ కలర్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. చిన్ని చిన్ని బుటీస్ తో ఇలాగ బ్లౌజ్ అనేది వచ్చింది అనమాట. బ్లౌజ్ కి ఇక్కడ బోర్డర్ అనేది ఇవ్వలేదు, మొత్తం ఇలాగా బోర్డర్లెస్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ సారీ, ఇక్కడ బోర్డర్ ఇచ్చారు చూడండి, స్లీవ్స్ కోసం ఇక్కడ బోర్డర్ అనేది ఇచ్చారు. చిన్ని చిన్ని బుటీస్ తో వచ్చింది. శారీ అయితే చాలా చాలా బాగుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. ఈ శారీకి నేను 20 out of 20 ఇస్తా, అంత బాగుంది. చీర మిస్ చేసుకుంటే డెఫినెట్ గా ఫీల్ అవ్వాలి, అంత నిజంగా చాలా బాగా వచ్చింది. ఇలాంటి శారీస్ మన దగ్గర ఉండాలి. ఫెస్టివల్స్ కి, వెడ్డింగ్స్ కి బెస్ట్ అవుట్ఫిట్స్ అనమాట, బెస్ట్ శారీ. నేను చెప్తున్నాను కదా, వీటిలో ఏది తీసుకోవాలి అనేది మీ డెసిషన్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీని, ఇప్పుడు నేను చూపించబోయే శారీ ఆల్మోస్ట్ కలర్ కాంబినేషన్ సేమ్ ఉంది చూసారా. ఇది ఇంకొక టైప్ ఆఫ్ శారీ అనమాట. సో ఈ శారీ కూడా నేను చూపిస్తాను. ఈ శారీకి ఇందులో రెడ్ కలర్ కాంబినేషన్ కూడా నేను రివ్యూ చేశాను ఒకసారి. సో ఇది పర్పుల్ కలర్ వచ్చింది అనమాట.
శారీ చూడండి, పైన బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది. ఇది మనకి పళ్ళు పాటు, సారీ బ్లౌజ్ వచ్చేసి బెనారసీ టైప్ బ్లౌజ్ వచ్చింది, చిన్న బోర్డర్ వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ నుండి చూసినట్టయితే మనకి పళ్ళు బ్లౌజ్ కన్నా ఈ శారీకి మెయిన్ బాడీ పార్ట్ హైలైట్ అయిపోయింది శారీ మొత్తానికి. ఈ చిన్న చిన్నగా లోటస్ ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చి అసలు పెట్టుకొని చూపిస్తాను చూడండి, అసలు ఇలాగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. శారీ అయితే టూ గుడ్ ఫ్రెండ్స్, అసలు చాలా నీట్ గా ఉందన్నమాట. కట్టుకున్న కూడా సూపర్ క్వాలిటీతో ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేయండి. ఇక్కడ చిన్న బోర్డర్ ఇచ్చారు, ఇక్కడ చిన్న బోర్డర్. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా టూ గుడ్ అండి, చాలా బాగుందన్నమాట. ఇందులో రెడ్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉన్నట్టుంది, బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది. మిస్ కావద్దండి, ఎవరైనా కావాలి అనుకుంటే 100% రికమెండ్ చేస్తే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఆల్ ఓవర్ శారీకి మనకి ఇలాగా లోటస్ డిజైన్ తో వచ్చిందనమాట. చాలా బాగుందన్నమాట. శారీ మొత్తం మనకి చాలా బాగా ఇచ్చారు. పైన కింద బోర్డర్ అయితే మనకి ఇలా ఇచ్చేసారు. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మన ఫినిషింగ్ ఇలా చాలా బాగా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ తో. ఇంకా శారీ మొత్తం మనకి ఇలానే వచ్చింది, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు. అసలు చాలా మంచి మంచి కలెక్షన్ ఇవన్నీ. వెడ్డింగ్స్ లో కూడా ఈ చీర వెడ్డింగ్ లో కట్టుకెళ్ళండి, 100% ఒక 10 మెంబర్స్ ఈజీగా అడుగుతారు ఎక్కడ పర్చేస్ చేస్తారని. అంటే చాలా చాలా బాగా హైలైట్ కూడా అవుతారు. సో గుడ్ అండి, చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయని చెప్పాను కదా, డెఫినెట్ గా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ అందమైన పట్టు చీర వచ్చేసి ఇది. ఈ శారీ నేను 3 సార్లు చూపించానండి, ఎందుకంటే ఈ శారీ నేను ఉంచి పెట్టుకున్నా మూవీ కోసం తీసుకెళ్తాను. ఎంత బాగుందో తెలుసా. అండ్ ఇక్కడ టెజిల్స్ ప్యాటర్న్ తో చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చిందండి. టూ గుడ్ ఉందన్నమాట. పైన చిన్న బోర్డర్, కింద చిన్న బోర్డర్. చీర మొత్తం పట్టుకుంటే ఒక 150-200 గ్రామ్స్ కూడా ఉండదండి, అంత బాగుంది శారీ అయితే మాత్రం. లైట్ వెయిట్ లో ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. నేనే నలిపేసాను ఈ శారీ మొత్తం ఇన్నిసార్లు చూపించి చూపించి. సో శారీ అయితే చాలా బాగుంది చూడండి, ఇలా అయితే వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి, కాఫీ కలర్. ఈ కలర్ మా మమ్మీకి చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి తీసుకెళ్దామని చెప్పి ఉంచి పెట్టాను. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు, ఎవరైనా కావాలనుకుంటే మీరు డెఫినెట్ గా ట్రై చేయండి. అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. చిన్ని చిన్ని బుట్టీస్తో శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసారనమాట. చాలా బాగుందండి శారీ అయితే. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో టూ గుడ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపించబోతున్నాను. ఈ శారీ కూడా మనకి శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ సపరేట్ గా ఇచ్చేసారండి ఈ శారీలోని. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. సో శారీకి బ్లౌజ్ చూస్తే మనకి ఇలా వచ్చింది చూడండి. పైన బోర్డర్ ఇలాగా చిన్నగా వచ్చింది అండ్ కింద వచ్చేసి ఇలాగా బోర్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకా శారీకి వచ్చేసి మనకి ఇలాగా చీర వేసుకుంటే మనకి ఇలా ఉంది. శారీకి వచ్చేసి ఇక్కడ ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చిందనమాట. చాలా బాగా వచ్చిందండి, మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కావాలనుకుంటే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకా చీరకి పైన కూడా బోర్డర్ అంటే ఇలా వచ్చిందనమాట. And all over sari colour combination pattern అంతా కూడా బాగుంది. అండ్ కింద కూడా బోర్డర్ అయితే మనకి ఇలా వచ్చింది. సో శారీ అయితే చాలా నైస్ గా ఉందన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ లో మిస్ కావద్దు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్ కి పైన బోర్డర్ ఇలా వచ్చింది అండ్ కింద బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. శారీ పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా బాగున్నాయండి.
అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్. సో ఈ శారీ కూడా కిడ్స్కి లంగా జాకెట్లు, పెద్దవాళ్ళకి లెహంగాస్ అలా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. అండ్ ఇప్పుడు బాగోలేని శారీ ఏదైనా ఉందంటే ఇదేనండి ఈ రోజు కలెక్షన్లో. సో ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. బట్ ఇది ప్లెయిన్ పార్ట్ ఇచ్చేసారనమాట, బెనారసీ ప్యాటర్న్లో ప్లెయిన్ పార్ట్ ఇచ్చేసారు. ఈ శారీ నాకు అంతగా నచ్చలేదు, అందుకే లాస్ట్ చూపిస్తున్నాను. సో శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. Colour combination pattern and border పైన కింద బోర్డర్ వచ్చేసి గ్యాప్ బోర్డర్తో వచ్చింది. ఇదంతా చూడడానికి అయితే చాలా బాగుందండి. అండ్ దీనికి వచ్చేసి ప్లెయిన్ పార్ట్ ఎక్కువ ఇచ్చేసారు అనమాట. ఆ ప్లెయిన్ పార్ట్ ఎక్కువ ఉండడం వల్ల నాకు అంతగా లుక్ అనిపించట్లేదు. సో ఇంత ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చింది, దీనివల్ల మనకి లుక్ అయితే అంతగా రాదనిపిస్తుంది. అంటే ఆ ప్లెయిన్ పార్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఏమంటే మనకి ప్లేట్స్ దగ్గర ఇబ్బంది అవుతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి ఇక్కడ బోర్డర్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే టూ గుడ్ ఉంది. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అంటే ఫస్ట్ చూపించిన శారీస్ అయితే చాలా బాగున్నాయి దీంతో కంపేర్ చేస్తే, ఓకేనా. టోటల్ శారీస్ ఇవి, అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. మస్ట్ బయింగ్ శారీస్ అనమాట, వెడ్డింగ్స్కి ఫెస్టివల్స్కి బాగుంటాయి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసేయండి. Thank you for watching. Bye.